అక్కనో కదా, తమ్ముడేదో కదా.
అక్క ఎవరు అసలు?
ఓ అక్క?
ఎవరు
అవునా, అక్క వచ్చినాక చెప్తా మీ పని. గైస్ నేను కెమెరా బంద్ చేస్తున్నా.
అక్క?
చెప్పు.
అల్లగాష్
ఏమైంది ఇప్పుడు? నాకు ఏమో చెప్పినావు కదా, ఏం చెప్పినావు?
అక్క బయటికి వెళ్ళిన లేదు అన్ని ఏమంత వాళ్ళు పిల్లలు ఉన్నారు వాళ్ళు బయట ఎగేసేవాళ్ళు అన్నారు. అక్క
ఏమందో పిల్లలు అంటే ఇడికి ఏం కైట్ తెచ్చుకుర్రా మళ్ళా? పండగ అయిపోయిందిగా, మళ్ళీ తెచ్చుకున్నారా? చూపిద్దామా ఏం చేస్తారు?
అక్కడ నాకు ఒక ఐట్ ఉన్నది.
అవి చూపిద్దామా? నాకు చూపిస్తావా వాళ్ళు ఏం చేస్తారు? చూద్దామా? సరే రండి గైస్ అని చెప్పు.
నన్ను గైస్
చూసాం పనండి, వాళ్ళు ఏం చేస్తున్నారు.
వాళ్ళు ఏం చేసినా పోతాం పైస్.
A few moments later.
Vishnu చూపిస్తున్నారు. ఏం చేస్తుర్రా మీరు?
ఇవి నీవు నేను ఎగురేస్తా.
మళ్ళీ ఎందుకు తెచ్చుకుర్రా గిన్నిగానా పతంగులు? పండగ అయిపోయినా కూడా తెచ్చుకుంటారా మీరు?
మా ఇష్టం, మా డబ్బులు.
ఎడికని వచ్చినారా నీకు డబ్బులు? ఏం దాచి పెడుతున్నావు చూపి చూపి, ఏం దాచి పెడుతున్నావు?
అన్నయ్య నాకు
అక్క ఫోన్ నీ దగ్గర ఎందుకు ఉంది?
ఏ ఉట్టి ఫోన్ చేసిన అక్కకి. ఏ కరోనా నువ్వే చెప్పినావు.
ఆహా,
ఇగో బచ్చకాయ తీసుకో.
అక్క ఫోన్ మీ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు అసలు మీరు?
కాదు, మా మమ్మీ దగ్గరికి వెళ్ళిందంట. మా మమ్మీ దగ్గరికి
మీ మమ్మీ దగ్గర పోయిందా? అదే ఫోన్ మీకు ఇచ్చి పోయిందా అక్క?
ఫోన్ చేసుకోమని ఇచ్చింది.
కాదత్తు, ఇగో నేను ఆడుతున్న యాపిల్ తింటున్నాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎందుకు తెచ్చుకోరు ఎన్నికైనా మళ్ళీ పండగ అయిపోయినాక?
ఎగిరేద్దా అక్క?
పండగ అయిపోయింది కదరా, స్కూల్ కూడా స్టార్ట్ అయింది మీకు.
అది మా ఇష్టం. ఏ డుమ్మా చూసినావా ఎట్లుంది?
నీకు డుమాన్ పోతూనే ఉంటావు స్కూల్కి?
ఇగో
చూడండి గైస్, అసలు పండగ అయిపోయినా కూడా వీళ్ళు పైసలు. అవును మీకు పై కాదు, మీకు పైసలు ఎడికైనా వచ్చినాయి చెప్పుడు నాకు.
ఖరాబ్ అయితేనే అక్క ఫోన్ పే చేసేసుకుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అక్క ఈ ఫోన్
అక్క ఉత్తి ఏం తెలుసు ఏం చేస్తుంది?
మెసేజెస్ డిలీట్ చేసినాం.
నేను చెప్తా కదా, ఈ వీడియో అందుకే తీస్తున్నా.
తెలుసా నేనున్నా, తెలుసా నేనున్నా.
అవునా, చూద్దామా?
మెసేజెస్ డిలీట్ చేసినాం మేము. నన్ను పట్టుకోరు.
ఎందుకు హిస్టరీ ఏం డిలీట్ కాదు, హిస్టరీ ఏం డిలీట్ కాదు, మీ ఫోన్పే చేసింది.
ఎంత ఏ అన్న వేస్తాడు మళ్ళీ డబ్బులు. ఏం ఖర్చు పెట్టలే అని చెప్పేసి. అక్క నేను వేసేస్తా.
ఎడిగినేస్తావురా, ఎడిగినేస్తావు?
మా మమ్మీ ఫోన్లకి
మీ మమ్మీ మీ మమ్మీకి చూపి సాగు.
కొట్టని చెప్పు తీసి కొడతాను.
ఎన్నిగా పతంగ తెచ్చుకున్నాను
కొంచెం
అందుకే దాచి పెడతా.
అసలు పై
ఏ దాచి పెడతా
ఏం దాచి పెడతావు?
చెప్పు. ఇంకా దారకట్ట బెల్ట్
మీ మమ్మీ కొడుతుందానా?
గంటలు గంటలు
రోజు ఎన్ని దెబ్బలు తింటావేమో నువ్వైతే.
ఫోన్ పే
అందుకే అన్ని గణం తినుకుంటూ కూర్చున్నాం.
అరే ఐదు కావాలి
అయినా మీకు పండగ అయిపోయి స్కూళ్ళు ఉన్నాయి, స్కూళ్ళు అయిపోయినాయి, హాలిడేస్ అయిపోయినాయి.
అయినా ఇప్పిస్తాం ఒక వన్ టూ మంత్స్.
అరే నేను మీతోనే మాట్లాడుతున్నా.
ఏ పోక్క ఇద్దరు
అరే మేము
కాగురు ఆగు, మీ సంగతి కెమెరా సెట్ చేసి మాట్లాడతా.
ఇంత లేవు షూర్ దీన్ని కట్టినా కన్నా దీన్ని కట్టే ఉన్నాయి.
A few moments later.
నువ్వు కూర్చో, రేపు చింపేస్తా మళ్ళా.
అది
చింపేస్తా ఆగు, నువ్వు నా జోలికి రాకు.
నీ ఫోన్ పలగొడితే నాకు కోపం వస్తుంది.
ఇంక అన్ని చింపేస్తా మళ్ళా,
ఏ అక్క కాస్ట్లీ ఇదే కొన్న వాళ్ళు టేప్ వేసేసిండు.
ఇవి కూడా చింపేస్తా. పో రేపు కూర్చోపో.
మెంటల్.
కాదు
అరే అన్న దాబెట్టుకో. ఎందుకో చెప్పు, మళ్ళీ తేడా చూపిస్తుందా?
ఏం లేదు, సేమ్ పందికొక్కులకే ఉన్నారు ముగ్గురు.
కటింగ్
అది కాదు కాదు కటింగ్ చేసుకున్నా అక్కడ కటింగ్ చేయించుకున్నాం చూడు.
డబ్బులు
గైస్ నేను ఎట్లున్నా కామెంట్ చేయండి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పెద్ద పిచ్చ చింపేసా అన్ని మళ్ళా.
దీంట్లో నవీన్ అన్న కూడా.
అరే అరే కైట్లు అయ్యో
కాదు, పైసలు ఎడికని వచ్చినాయి మీకు?
అక్క ఫోన్ పే.
ఇప్పుడు మనకు
బ్రహ్మాండమైన అరే వదిలే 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 ఏ వదిలేరా.
ఫోన్
గుల్గులు అయితే నీ ఫోన్ పగలాలి ఈరోజు.
ఏ నా కైట్లు. అరే అక్క ఆస్తి పంపకాలు చేసుకున్నాం కొనుక్కున్నాం.
ఏ నీకు కూడా ఇష్టం కైట్లు కావాలి కొనుక్కొని
కాదు, మీకు పైసలు ఎడికని వచ్చినాయి?
అగో ఫోన్ పే.
ఇచ్చి.
మీకు పాస్
నవీనన్న నవీనన్న చెప్పిండు.
పాస్వర్డ్ ఎట్లా తెలుసు మీకు?
నేను అడిగితే
మీరు గుర్తు పెట్టుకున్నారు.
ఇవి కొనడం కూడా తెలుసా? ఇవి కొనడం కూడా తెలుసా?
కటింగ్ చేయించుకున్నాం, కటింగ్ ఏం చేస్తున్నాం,
మీకు వీడియో చూపిస్తున్నా, మీ పని ఉంటుంది ఇక.
చెప్పుకో ఇలా ఎవ్వనికి భయపడా.
ఇవి కూడా కొనుక్కున్నాం.
సరే నీకు ఇదే ఆగు,
కటింగ్
హైదరాబాద్ హైదరాబాద్ మోడల్ మనం.
సరదాగా చెప్పిన అనుకో నువ్వు. నీకు బట్టలు హైదరాబాద్ మోడల్ అంట. గైస్, నేను కొట్టేసి వచ్చి అందుకే
ఏ ఫైటింగ్ చేసినా
ఎవరో కుక్కలు వచ్చినట్టు కొట్టిరు, అందుకని బట్టలు చూసిపోయినాయి.
చెప్పు. అందుకు కూసిపోయినా గైస్ బటన్లు మొత్తం.
పెట్టాలి కైట్.
నీకంటే నీకే చిరిగిపోతాయి.
చినిగినాయి నీ ఫోన్ పలగొట్టి డెబ్బై వేలు.
నీ కైట్ కూడా చింపేసా ఇప్పుడు నిజంగా.
అక్క నీకేం తెలుసు అక్క కైట్ విలువ?
చెప్పుకో అది పది రూపాయలు.
మాకు తెలుసు.
మాకు తెలుసు.
అదే ఒకరు వచ్చి మీ కైట్ మొత్తం కైట్ తీసుకోపోతారు.
పొద్దున పైకి ఎగరేస్తుంటే ఇంచు కూడా ఎగరట్లే.
ఏ కర్రగా అయిపోయినా.
ఎందుకంటే
ఏ చెప్పు పోయి కర్ర.
ఏ
ఏ బ్లాక్ ఏ బ్లాక్ బక్క ఉన్న బక్క పుల్ల ఊపుతా పోతావు.
నువ్వు ఆడ కూర్చో కూర్చో. నువ్వు ఉన్నావు దబ్బున, పెద్ద
ఊపలే ఊపలే.
దా తమ్ముడు దా.
దబ్బున ఫీల్ అయిపోతున్నాడు.
ఏ పొరడా ఇట్రా ఓడాడు.
ఇగో ఇట్రా, వీళ్ళు ఏం చేసిరు చెప్పు, వీళ్ళు ఏం చేసిరు?
ఈయనకు కూడా చేయించినాం కటింగ్.
ఏయ్ ఆడ మేటలకు రా, వాడికి వాడికి జుట్టుకి ఏముంది కటింగ్. ఆడ ఊడు నలుగురం
అందరం చేయించినాం, నలుగురం చేయించుకున్నాం కటింగ్.
అదే సరదాకి వచ్చినాక మీ పని చేపిస్తా.
నీ ఫోన్ ఏది? నీ ఫోన్ ఏది?
కాదు, ఎప్పుడు
ఫోన్ మర్చిపోయింది.
అక్కడ ఉన్నది పో.
ఆ, నువ్వు సైంటిస్ట్
నువ్వు కూసోపోవా ఫస్ట్.
అంకల్.
అన్న ఫస్ట్ బుడ్డ దగ్గర
అరే కూసోపో.
పెద్ద లాస్ట్
ఏ బక్కిదానా దింపినావు, పిలిపేం తెలుసు నీకు?
నీ కైట్ ఎగరడం వచ్చా?
అంటే అది
చూడడం రాదు.
కాస్ట్లీ కైట్ అంటే ఇది.
ఇటు ఇటు
యాభై రూపాయలు.
గాయస్ గాయస్ ఈమెకి ఎగ్రే కొనుక్కోనికి రాకుగా మమ్మల్ని.
సరదాగా వచ్చి వీడియో చూపిస్తా.
యాభై రూపాయలు అక్క, అది మొత్తం కలిపాక ఎంత అయిందో తెలుసా? మూడు వందలు.
ఏ నాలుగు వందలు.
ఆ, నాలుగు వందలు.
మా
నాలుగు వందలుగా ఐదు వందలు.
మాంజా మర్చిపోయినా, మాంజా కూడా కొనుంటే.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
ఆ,
అక్క ఫోన్ పే
ఫోన్ ఎన్ని పైసలు అయినాయా మీకు?
ఇవన్నీ కాదు, ఐదు వందలు తెలుసా? నాలుగు వందలు కాదు, థౌసండ్ అయింది.
ఎనభై రూపాయలు.
అన్ని కలిపి అన్ని అన్ని.
అరే చెప్పురి పై కట్ ఏమంటారు, కప్ చుప్ తిన్నాం కదా చెప్పురి.
ఆ,
అదే ఆగురు, సరదాగా రాని మీ సంగతి బయట పెడతా.
కైట్లకు
నేనున్నా ఈడ హైదరాబాద్ మోడల్.
ఏం కాదు, ఇట్లా బండికి ఇటు ఊతకి
ఏ, నీకు చెప్తే జనాలు అందరూ వచ్చి కుక్కలు అబ్బా.
అందుకే నిన్నే కొట్టిర్రు కదా, అందుకే నిన్నే కొట్టిర్రు. అందుకే షర్ట్ ఆడే పక్క ఉన్నాడు, నాకు చెప్తున్నా.
సూపర్ స్టార్ అల్లు అర్జున్.
ఏ?
అదే కింద ఇంకా కైట్స్ ఉన్నాయి చూసుకో. అయ్యా
అదే సరదాగా మిమ్మల్ని కొడుతుంది అప్పుడు.
కొట్టని జాగ్రత్త.
మా కన్ను ఉన్నాడు చెప్పుకుంటాడు.
ఇవి కొన్నా అని చెప్పలే కదా, అన్న కూడా చేసిండు పని.
ఏయ్. ఫోన్ అది ఫోన్ చేసుకుంటే
చెయ్యరా, చెయ్యి.
ఏ వద్దురా.
చెయ్యి.
ఏ, ఆగు.
పైసలు ఏమైనా చేసి చూపిస్తాను నేను, ఆగురి.
వద్దు అక్క కష్టం నేను.
ఏ, ఏ, delete చేసుకో, చెప్పుకో, డిలీట్ చేసి.
చూపిస్తా, ఆగురి. గాయస్, వీళ్ళకి అన్నున్న అన్ను అంటే అన్న కూడా తెలుసు, ఏం చేస్తారు చూపిస్తాం వీళ్ళకి.
అన్న
అంటే ఏమన్నా మమ్మల్ని చెప్పుకుంటాంలే మేము.
ఇవన్నీ కొన్నారు, రెండు వేలు ఖర్చు చేసినా మొత్తం చూపిస్తాడు ఇక.
ఆ. రెండు వేలు కాదు, వెయ్యి రూపాయలు. ఆ, వెయ్యి.
ఎక్కడో కొడుతుంది సీనా.
నేను చెప్తా.
ఏయ్, అక్క
కటింగ్ ఏమో ఎంత అవుతుందో తెలుసా?
అన్నకే చెప్పి మేము కొన్నాం.
ఏం కొన్నారు?
మనం ఏం చెప్పినా కటింగ్ ఒకటే చెప్పినాం. కటింగ్ చెప్ కటింగ్ అని చెప్పి నీ కొన్నాం అంతే.
అదే ఇప్పుడు
జస్ట్ థౌసండ్.
థౌసండ్.
వీళ్ళిద్దరు మెక్కారు కూడా దారిలో వచ్చేటప్పుడు. ఆ, నువ్వు బర్రె లెక్క తిన్నావులే.
నేను యాపిల్ తింటున్నా.
ఆగు, సరదాకి రాని ఫోన్ లో చూపిస్తాను.
I'm kiting.
అక్కీనే తెలిసిపోతుంది ఎంత తింటుంది.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
యాపిల్ తింటున్నా.
కాదు, సరదాకి వచ్చాను మీ ఫోను ఇవన్నీ మీరే అందుకే పెట్టినాను.
పానీపూరి అట్లీస్ట్ తిన్నా అన్న మనిషి అన్న. ఏ తక్కువ రాలే, వెయ్యి రూపాయలు, వెయ్యి- యాభై వేలు
అరే సూపర్ స్టార్ అల్లు అర్జున్ ఉంది దాని మీద.
చింపేస్తా నేను. అల్లు అర్జున్ ఉంటే ఏంది?
ఏ చించింది
అల్లు అర్జున్.
అరే అన్న చూడన్నా.
పట్టుకో.
పేపర్ చేయడానికి ఎంత మంచిగా అవుతుంది.
ఇంకా అంటే ఎగురుతుంది ఇట్లా.
ఇక మీతో కాదు కానీ గాయస్, ఇట్లా ఏమన్నా అంటే నవి నవీనన్న నవీనన్న అంటున్నాడు. వీళ్ళ గైస్ అర్థకు వచ్చినాక చెప్తుంది. ఒకవేళ అక్క వచ్చినాక ఈ వీడియో చూపిస్తా,
బరాబర్ చేయమైతే చూస్తా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అక్క వచ్చినాక ఎట్లా ఈ వీడియో చూపిస్తా, ఏమైతే తెలియదు.
మళ్ళీ బుద్ధను బదలాలి పులిక బదలాలి
చెప్పుకో.
ఒకవేళ ఈ వీడియో పెడతానో లేదో నాకు తెలియదు.
పువ్వు బెలు బదపే నేను ఇంకా ఉంది అన్నా.
పెడితే ఒకవేళ రేపటిది పెడతానో లేకపోతే ఈ రోజు పెడతానో నాకు తెలియదు. అక్క వచ్చినాక మాత్రం ఇలా పని చేపిస్తాను.
చెప్పండి.
అసలు అక్కతో ఏమైతుంది?
అవునా?
ఏమవ్వదు.
ఏమో అంటున్నారు, ఏందిరా?
అసలు అక్క ఎవరు?
అసలు అక్క ఎవరు?
అవునా? ఎవరా ఎవరా?
ఎవరు అసలు? ఎవరు అసలు?
Who is అక్క?
అవునా? ఈ వీడియో చూసినాక అక్క ఎవరు
అక్క అక్కతో ఏమైతుంది అన్న?
ఏం చేయాలి మనం?
ఏ మా చెల్లి
ఏమవ్వదు.
అది గైస్ ఈ నేను ఆగుతారా గైస్?
ఏమైతే బరాబర్ చూస్తా. విష్ణు ఎవరు తగ్గేదిలే.
నేను ఈ వీడియో ఎండ్ చేద్దామని పోతుంటే ఇట్లా మాట్లాడుతున్నారు, అందుకే తీస్తున్నా.
చెప్పుకో.
ఇప్పుడు నేను వీడియో పెట్టొద్దని అనుకున్నా, కానీ వీళ్ళు ఇట్లా చేస్తారు, కంపల్సరీ అక్కతో మాట్లాడి పెట్టిస్తా.
ఏ
వీళ్ళ పెళ్ళి చేసేది కూడా మీకు పెట్టిస్తా ఒక్కొక్కరిది.
పెళ్ళా? మాకు ఇప్పుడే పెళ్ళి ఎందుకు? మేము చిన్నపిల్లలు.
అదే ఇప్పుడు అందరు డైలాగ్ కొట్టిరు కదా. చలో గైస్, మీరు ఇట్లా వీళ్ళు మాట్లాడేది కరెక్టా కాదా కొంచెం కామెంట్లో నాకు చెప్పుర్రి, కొంచెం లైక్ చేయండి గైస్.
ఏయ్ ఈ స్నేహాని ఆ స్నేహాని కామెంట్లు వేసుకోరు గాయ్స్.
ఫస్ట్ ఈయన వేసుకోండి గైస్.
ఈ సరితక్కువ కూడా ఎక్కువైంది.
మమ్మల్ని హైదరాబాద్ మోడల్ వేసుకోండి.
ఆ హైదరాబాద్ మోడల్.
గైస్
మా స్టైల్ చంద్రుడు.
గైస్ మీకు ఈ వీడియో
మామ నీకు నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతాం మామ ఎడికి నేను.
పోరా పో, నీ వల్లనే ప్రాబ్లం, పో.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జర వీళ్ళు చేసే కరెక్టో కాదో నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్.
ఈయన జూనియర్ మోడల్, ఈయన జూనియర్.